Mahabubnagar జిల్లా దేవరకద్ర నియోజకవర్గం చిన్నచింతకుంట మండలం నెల్లికొండి గ్రామం ఎంబీ చర్చిలో నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని క్రైస్తవ సోదరి సోదరీమణులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. పలువురికి బట్టలు పంపిణీ చేసిన దేవరకద్ర నియోజకవర్గ MLA G Madhusudan Reddy, pastor Sudhakar, K Venkatesh Yadav, sarpanch, గ్రామ పార్టీ అధ్యక్షుడు కృష్ణకుమార్ రెడ్డిక్యా, ప్రసంగికులు Nagendra Sastry, chairman Mosha, vice chairman Eliya, secretary Vijay Kumar, vice secretary Naveen, treasurer Bandham Raju, vice treasurer Yehanu, auditor Samsenu, సంఘ పెద్దలు ప్రేమయ్య, పేతురు, జీవన్న, సిస్టర్ రమణమ్మ, చైతన్య, మాసూలు, పి మహేష్ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా సార్ సాక్ష్యం కూడా ఉంటుంది. దయచేసి అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయాల్సిందిగా మనవి చేస్తున్నాం. అదేవిధంగా వైస్ చైర్మన్ ఏలియా గారు వారికి కూడా, సంఘ సెక్రటరీ గారి పి పౌల్ గారికి కూడా. రైట్ సార్. మరి అదేవిధంగా
పాస్టర్లు కానీ, చర్చి మెంబర్స్ కానీ, క్రైస్తవ సోదరి సోదరులకు, అలాగే ఇక్కడికి వచ్చిన మిగతా సభ్యులందరికీ కూడా అందరికీ క్రిస్మస్ అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
ఒకసారి పైకి ఒకసారి కెమెరా చిన్న.
స్థానిక సంఘస్థులు ఎంతగానో ప్రయాసపడినారు.
మరింత దేవుణ్ణి ఆరాధిద్దాం, మరింత దేవునికి మహిమ ఘనత ప్రభావములు చెల్లిద్దాం. బాలునిగా జన్మించెను. దావీదు పట్టణములో, బెత్లెహేము గ్రామములో, కన్యమరియ గర్భమునందు బాలునిగా
అంటున్నాను. 5 సంవత్సరాల క్రితమే తను మా చర్చికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు గెలుస్తారు అని నేను చెప్పాను. అంత మాట్లాడాను, ఖచ్చితంగా మీరు గెలుస్తారు, మీరు ఖచ్చితంగా మా చర్చికే రావాలి అని చెప్పి నేను చెప్పాను. ఇంకోటి, తను గెలిచిన తర్వాత కూడా ఖచ్చితంగా మా చర్చిలోనే ఫస్ట్ టైం మా దగ్గరికే రావాలన్న ఆశ నాలో బలంగా ఉండింది. అందుకే మధ్యాహ్నం చాలా ఎదురు చూసాం. తను ప్రోగ్రాం ఎప్పుడు ఇచ్చినా పర్లేదు, ఎంత రాత్రి అయినా పర్లేదు, తన కోసం ఎదురు చూడాలి అని వెయిట్ చేసాం. మా దగ్గరకు వచ్చినందుకు మనస్ఫూర్తిగా మరొకసారి వందనాలు.
క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మన గ్రామంలో మొట్టమొదటిసారిగా అన్న గెలుపొందిన తర్వాత ఒక దైవ కార్యానికే మన ఊరికి రావడం చాలా సంతోషించదగ్గటువంటి విషయం. అన్న మన ఊరికి ప్రచారానికి వచ్చినప్పుడు గెలిచిన వెంబడే మన ఊళ్ళోనే ఫస్ట్ శిలాఫలకం వేయాలి, అధికారిక కార్యక్రమంలో మన ఊళ్ళోనే చేయాలి, నియోజకవర్గంలో మొట్టమొదటి ప్రోగ్రాం అని చెప్పి అన్నకు నేను మాట అడిగినా దాంట్లో భాగంగానే అన్న కూడా మనకు మాట ఇచ్చిండు. ఖచ్చితంగా మనం ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నెల్లికొండలోనే మొట్టమొదటి అధికారిక కార్యక్రమం శిలాఫలకం అనేది మన ఊళ్ళోనే వేసే ప్రోగ్రాంకు మనం కార్యక్రమం తలపెడదామని చెప్పి అన్న కూడా మాట ఇచ్చిండు. కానీ ఇది దైవ కార్యానికి రావడం చాలా ఆ యేసు ప్రభు యొక్క దీవెనలు అన్న మీద ఎల్లప్పుడూ ఉండాలి, అదేవిధంగా మన గ్రామం పైన కూడా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గ్రామంలో ఉన్నటువంటి క్రైస్తవ సోదరులందరూ కూడా యేసు ప్రభు బోధించినటువంటి బోధనలను ఆచరిస్తూ అందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పి ఈ సందర్భంగా వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అన్న మీరు క్రైస్తవ సోదరులందరూ కూడా మా పైన చూపించేటువంటి అభిమానానికి మీకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ యొక్క సహకారం మాకు ఉండాలి, మా సహకారం కూడా మీకు ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రేపు రాబోయే రోజుల్లో కూడా మీ సహాయ సహకారాలు మాకు అందిస్తారని చెప్పి ఆశిస్తూ, మరొక్కసారి గ్రామంలో ఉన్నటువంటి క్రైస్తవ సోదరులందరూ కూడా యేసు క్రీస్తు ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటూ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.